స్వర్ణగిరి నుండి మా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాం. యాదగిరిగుట్ట స్వామివారు స్వయంగా వెలిసిన టెంపుల్కి అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళే మార్గంలో టాంగా ఎక్స్పీరియన్స్ చేశాం. మాటల్లో చెప్పలేని ఎక్స్పీరియన్స్ అది. ఇక మా వాళ్ళైతే అల్లరి చూడాలి. అందరం ఒక్కసారిగా చిన్నపిల్లలం అయిపోయాం. భలే సరదాగా అనిపించింది. మీరు వెళ్తే ఆ ఎక్స్పీరియన్స్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడైతే మేము మంచి బ్రేక్ అయితే తీసుకున్నాం. అదే లంచ్ బ్రేక్. ఆకలి మీదో ఏంటో ఫుడ్ మంచి టేస్ట్గా అనిపించింది. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉందండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ చాలా హైజీనిక్గా ఉంది. ఏసీ అవైలబుల్ కూడా ఉంది. హైవేలో మనకి ఇంత మంచి ఫుడ్ దొరుకుతుందంటే ఇటుగా వస్తే తప్పకుండా ట్రై చేయండి. టైం అయిపోతుంది, ఇంకో టెంపుల్ విజిట్ చేయాలి అనే హడావిడి అస్సలు లేదు. ప్రశాంతంగా హాయిగా సాగుతోంది. ఇక మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. ఎగ్జాక్ట్గా టైం టూ అయ్యింది. కొండ మీదకి స్వామివారి దర్శనానికై వెళ్ళడానికి మనకిలా బస్సెస్ అవైలబుల్ ఉంటాయండి. స్వామివారి free buses half an hour half an అవర్కి ఉంటాయి. సో హరీబరీ లేకుండా హాయిగా వెళ్ళొచ్చు. ఓం నమో నారాయణాయ. కొండ మీదకైతే వచ్చేసాము. రావడమే తరువుగా దర్శనానికైతే వెళ్ళాము. దర్శనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. నేను మొదటిసారిగా రావడం యాదగిరిగుట్ట. కన్నుల పండుగగా స్వామివారి దర్శనం జరిగింది. టెంపుల్లో ఆ మ్యూజిక్, పాజిటివ్ వైబ్స్, కొండ మీద చల్లటి గాలి, మనసులో భారం తగ్గి ఎంతో హాయిగా అనిపిస్తోంది. గోపురం మీద కోతులు అటు ఇటు గెంతులేస్తూ టెంపుల్ అందాన్ని మరింతగా పెంచేశాయి. ఓం నమో నారాయణాయ. నైట్ టైం యాదగిరిగుట్ట లైటింగ్స్ ఎఫెక్ట్స్ చాలా బాగుంటాయి. రెడ్, బ్లూ, గ్రీన్ లైటింగ్ ఎఫెక్ట్స్తో ఫొటోస్ ప్రియులకైతే మంచి పండగ. ఇక్కడ కాసేపు స్వామివారి ప్రసాదం తీసుకుని అలా సేద తీరాం. కొండ మీద నుండి వ్యూ చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. మేము మళ్ళీ సిక్స్కి అలా రిటర్న్ అయ్యాం. ఈ టైమింగ్స్ అలానే ట్రావెల్ ప్లానింగ్ కూడా మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Please subscribe my YouTube channel Unique Diaries. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. లక్ష్మి.